ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియనుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 24వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశము హృదయమును భద్రముగా కాపాడుకొనుట. హృదయమును భద్రంగా కాపాడుకొనుట. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం 4వ అధ్యాయము 23వ వచనం. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మరి దేవుని మహాకృపను బట్టి ఆ దేవుడు ఇంతవరకు ఈ క్రిస్మస్ దినాల్లో మనల్ని తన కృపను భద్రపరిచి కృప వెంబడి కృప చూపిస్తూ మరొక దినం చూచే భాగ్యాన్ని ప్రభు మనకిచ్చాడు. నిన్నటి దినమందు మనము దేవునికి ఇచ్చుటలో ఉన్నటువంటి ధన్యత ఆ లూకా సువార్త 21 అధ్యాయము మొదటి వచనంలో మరి బీద విధవరాలు ఏ రీతిగా ఆ ప్రభుకి తన లేములో తనకు ఉన్నదంతా ఏ రీతిగా వేసిందో ప్రభు ఆమెను గురించి విశ్వాసంతో చెప్పాడు, ఈమె అందరికంటే ఎక్కువగా ఇచ్చిందని. అవును దేవుని బిడ్డారా, దేవునికి ఇచ్చుటలో మనకెంతో దీవెన ఆశీర్వాదం ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని వాక్యం మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23 వచనంలో నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరను కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకోమంటాడు. నీ హృదయమును భద్రంగా కాపాడుకోవాలి దేవుని బిడ్డారా. ఈ విధవరాలు తన హృదయాన్ని చాలా భద్రంగా కాపాడుకుంది. దేవునికి ఇచ్చుట్లో తన హృదయాన్ని బాగా ప్రభు కోసం ధారాళంగా మరి లేమిలో నుంచే ఉన్నది తనకున్నదంతా కూడా ఇచ్చి ప్రభుని ఎంతగానో మహింపరిచినట్టుగా చూస్తున్నాం. సొలొమోను తన హృదయాన్ని భద్రంగా కాపాడుకోలేదు. హేరోదు పెద్ద మందిరాన్ని కట్టినప్పుడు శిష్యులు దాని రాళ్లను యేసుప్రభు వారు చూపించారు. ఒక దినాన ఈ రాళ్ళని పడిపోనని ప్రియప్రభు చెప్పాడు. హేరోదు నరహంతకుడు వ్యభిచారి అయినను అతను మందిరం కట్టుచున్నాను. పాపంలో జీవించే వారు సంఘం కొరకు వారు ధనం ఇచ్చినను వారు మాదిరి లేని స్థితి ఆ కానుకకు ఎంతో కీడు చేయను. దేవుని బిడ్డ, నీ జీవితం సరిగా లేకుండా పాపంలో అక్రమంలో అవినీతిలో జీవిస్తూ నువ్వెన్ని కానుకలు దేవునికి ఇచ్చినా దేవుడు ఆ కానుక అంగీకరించాడు. ఆ కానుక వల్ల దేవునికి మహిమ రాదు, నీకు దీవెన రాదు. యవనస్తులు అందరూ ఆ చెడ్డ మాదిరి వలన ప్రభావితం చేయబడతారు. అటువంటి వారి కొరకు మనం రేయింబగళ్ళు దేవుని యొద్ద కన్నీరు కార్చాలి. దావీదు కుమారుడైన సొలొమోను ఎన్నో సలహాలు ఇచ్చినప్పటికీ అతను వివాహమాడినటువంటి స్త్రీ అతని హృదయాన్ని త్రిప్పివేశారు. హృదయమును జాగ్రత్తగా చూసుకోమని దావీదు కుమారునికి సలహానిచ్చాను. నీ హృదయం ఎలా ఉన్నది దేవుని బిడ్డ?
విధవరాలు 2 కాసులు దేవునికి అర్పించినప్పుడు ఆమె హృదయం పరిపూర్ణంగా ఉండాలి. దేవుని స్తోత్రం. ఆమెకున్నదంతా అంతే. నీ కలిగిన సమస్తమును దేవుని బిడ్డ నువ్వు దేవునికి ఇవ్వగలవా? నీలో ఏదో ఒక మూల నీవు ఇవ్వదలచినది ఏదో ఉన్నది, దేవుడు నీతో ఉన్నాడు, అది నీకు చాలు అని విధవరాలు తన హృదయంలో చెప్పుకుని ఉండవచ్చు. దేవుని స్తోత్రం. పేరు పొందిన పత్రికలు చదువుతున్నప్పుడు నీ హృదయం భద్రపరుచుకుంటున్నావా? సంపన్నులతోనూ మసులుచున్నప్పుడు వారి వస్త్రములు వారి జీవిత విధానం నిన్ను ఆకర్షించినదా? వారి వలె ఖర్చు చేటుకు మరి అప్పులు చేసినావా? అలా చేసిన యెడల నీలో ఏదో పొరపాటు ఉన్నది. నీ హృదయం భద్రపరచుకునము, అది దేవుని ధనాగారం. ప్రపంచమంతటినీ ప్రభావితం చేయగల పాటలు దానిలో నుండి బయలుదేరి రావచ్చును. జాన్ వెస్లీలు రచించినవి గొప్ప పాటలు. నా వస్త్రతలో ఆ పాటలు బయలుపరచబడుచుండును. అవి నన్ను మోకరింపజేసి ప్రార్థించినట్లు చేయుచుండును. దేవుని బిడ్డ, నీ విశ్వాసం ఎక్కడ? విధవరాలికి దృఢమైన విశ్వాసం ఉన్నాను, దాన్ని యేసే గుర్తించను. నీకు ఉన్న విశ్వాసం ఎలా దేవుడు దాన్ని గుర్తించను. దేవుని బిడ్డారా, దేవుడు మనకు అనేక వాగ్దానాలు ఇచ్చాడు. మరి ఈ స్థలమందు చేయబడి ప్రార్థన మీద నా కనుదృష్టి ఉంచెదను, నా చెవులు దాన్ని ఆలకించనని రెండో దినవృత్తాంతం గ్రంథం 7వ అధ్యాయం 15 వచనంలో ఆ 24 సంవత్సరాల క్రితం Bommuru గ్రామంలో మేము పరిచయం ప్రారంభించినప్పుడు మరి ప్రభు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం, మరి ఈ స్థలం మీద చేయబడి ప్రార్థన మీద నా కనుదృష్టి ఉంచునని ప్రభు వాగ్దానం చేశాడు. నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని నీకు ఇస్తానని ప్రభు దీనదాసుడైన నాకు ప్రభు వాగ్దానం చేసి ఆ వాగ్దానం నా పట్ల నెరవేరుస్తున్నందుకే ప్రభును స్తుతిస్తున్నాం. మా దీన ప్రార్థన ప్రస్తుతం నెరవేర్చబడుచున్నవి. నీ ప్రార్థనలో ఉన్న విశ్వాస పరిమాణం బట్టి మీ ప్రార్థనలు ఎన్నడూ వ్యర్థం కాదు. దేవుని బిడ్డ, దేవుని దృష్టి నీ గృహం మీద కేంద్రీకరించబడి ఉన్నది. దావీదు ఒకప్పుడు ఆ దీవెన పోగొట్టుకున్నాడు, నీవు కూడా పోగొట్టుకోగలవు. నిజమైన విశ్వాసం దేవునితోటి సంబంధమని ఎన్నడూ పోగొట్టుకొనగదు. విధవరాలు హృదయం దేవునితో ఉన్నది. అటువంటి స్త్రీలు ప్రతి ప్రార్థనా గుంపులో ఉండటం మంచిది. పరిశుద్ధపరచబడి దేవునితో ఎంతో సమీపంగా ఉండే స్త్రీలు కొందరు వెస్లీ సహవాసులు ఉండ్రి. నేను వారితో పోల్చుకున్నట్టు తగినవాడు కానని వెస్లీ గారు చెప్పుచున్నాను. వారి పవిత్రతను చూచి ఆ వెస్లీ గారు ఆశ్చర్యపడుచున్నాను. అటువంటి స్త్రీలు ఏ సంఘంలో అయినా విలువైన వారే. ఒక స్త్రీ దేవుని పట్టుకున్నప్పుడు ఆమె ఎంతో నమ్మకంగా ఉండగలదు. ప్రభువును ప్రేమించిన స్త్రీ భార్యగా దొరికినప్పుడు అతనికి గొప్ప సంపద దొరికినట్లే. ఈ విధవరాలికి దేవునితో సరైన సంబంధం ఉండారు. ఆమె యేసయ్యను చూచి ఎంతో సంతోషించిందో. యేసు ప్రభుకు డబ్బు అవసరం లేదు, కానీ ప్రజలు ఇచ్చిన కానుకలు గమనించున్నాను. విధవరాలు వేసిన 2 కాసులను బట్టి యేసయ్య ఆమెను మెచ్చుకున్నాను. యేసు ప్రభు మన హృదయాన్ని చూస్తున్నాడు. నిలిచి ఉండమని యెహోషువ సూర్యునికి ఆజ్ఞాపించినప్పుడు దేవుడు అతనితో ఉండాను. కావున అతని స్వరం దేవుని అధికారంతో ఉండాను. అతడు దేవునితో సరిగా ఉండాను. దేవుని స్తోత్రం. నీ హృదయం ఎలాగుంది దేవుని బిడ్డ, యవన బిడ్డ? నీవు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నీవు మనిషి ఎలాగా మరి మనస్సు ఎలాగా, నీ మనస్సు ఏ రీతిగా ఉంటుందో ఒకసారి నిన్ను నీవు పరీక్ష చేసుకున్న వారం ఉంటున్నావు. చర్చిలోని నువ్వు ఉన్న సమయంలో నీవు ఎలాగా ఉంటున్నావు, నీ ప్రవర్తన ఎలా ఉంటుంది, దేవుని సన్నిధిలో ఆ విలువను నువ్వు గుర్తించాలి. మనం పరిపూర్ణంగా సమర్పించుకోవాలి. నీ హృదయాన్ని పూర్తిగా దేవునికి ఇవ్వాలి. ఈ విధవరాలు తనకు ఉన్న సమస్తమును దేవునికి ఇచ్చును. నీవు నీ హృదయం శుద్ధి చేసుకుని చుండగా నీ గృహమును శుద్ధి చేసుకుందు. ఒక బిడ్డ తర్వాత ఒక బిడ్డ ముట్టబడును. ఏ కీడుని నీ గుడారం సమీపించదు. నీ చుట్టూ పరలోక గోడను కట్టుకుందు. కొందరు విధవరాండ్ర కుమారులు దేవుని గొప్ప జనులుగా మారిపోయారు. కొందరు యవనస్తులు లేచి నీ గృహమును మార్చనిమ్ము. నీ హృదయం శుద్ధి చేసుకున్నట్టు కొనసాగించుము. పరలోక కృపలు మరియు శక్తి నీ ద్వారా వచ్చును. ప్రభు నిన్ను ఎదిరించలేరు. భక్తిహీనుల తల్లిదండ్రులు నిన్ను ఎదిరించలేరు. దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచుచో విజయము నీదే. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు నీ ప్రభు కోసం ధారాళంగా ఇచ్చి నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకున్నట్టుకు ప్రియప్రభు మీకు సహాయం చేయనుగాక. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ క్రిస్మస్ దినాలు మరి ఈ రీతిగా నాయన నీకు ఇచ్చుటలో ఉన్నటువంటి గొప్ప ధన్యతను మేము చూచి తరిస్తున్నాం ప్రభా. మా హృదయాన్ని కూడా ఈ సమయంలో ప్రభా నీకు ఏ రీతికి ఇస్తున్నాం పరీక్ష చేసుకోవడం సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. దీర్ఘ వ్యాధులతో, మరి డేంజరస్ కండిషన్లు, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, హార్ట్ అటాక్స్తో, ఆయా వ్యాధులతో బాధపడుతూ మరి ఐసీయూలో ఉన్నటువంటి బిడ్డలు మీరు కనికరించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహం శిరస్సు పాదను ప్రభావింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాము నాయన. ఈ క్రిస్మస్ దినాలు ఏ గృహాలైతే నెమ్మది లేదు, సమాధానం లేదు, భార్య భర్తల మధ్య ఐక్యత లేదు, అత్త కోడ మధ్య మా తండ్రి కుటుంబాలు మరి అసమాధానంతో ఉంటున్నారు. అలాంటి కుటుంబాలు నెమ్మది, సమాధానం దయచేసి ఆర్థిక ఇబ్బందులు తీసివేసి ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి ప్రభా. నాయన Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ఈ నెలలో బిడ్డలకు ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ నాయన నీ రక్త కంచి వేయండి తండ్రి. కాపాడి నీ దూతలు కావలించి నీ బిడ్డలతో నీ కృపాక్షేమలే వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత ప్రియ ప్రభువాకే చెల్లించు కొనియాడుచు యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.